కాపాడుకునేందుకు మేము అవసరమైన అన్ని పోరాటాలు చేస్తాము. మేము కార్మిక పక్షాలతో కలిసి, అవసరమైన రాజకీయ పార్టీలతో కలిసైనా సరే దీన్ని నిరంతరం కాపాడుకునేందుకు అన్ని విధాల పోరాటాలు చేస్తాము. మా నినాదం, రాష్ట్ర ప్రజల నినాదం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటిది ఇప్పటికైనా ఎప్పటికైనా మేము అది ప్రైవేట్ పరం కాకుండా మ్యాక్సిమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది. దీనికోసం ఎంత పెద్ద పోరాటమైనా ఎందాకైనా పోరాడతామని హెచ్చరిస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని దీన్ని ప్రైవేట్ పరం చెయ్యకూడదు, చెయ్యొద్దు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అంటే మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి 15,000 కోట్లు తెచ్చాము కేంద్ర ప్రభుత్వం నుంచి, మేము దాన్ని పరిరక్షించడానికే చూస్తున్నామని చెప్పి చంద్రబాబు.
మరి ఏం చేశారు ఆ డబ్బులు? ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు కార్మికులకు జీతాలు ఇవ్వాలి, మరి వాళ్ళ సంక్షేమము, దాని మీద ఆధారపడినటువంటి వారి కుటుంబ సభ్యులు, మరి ఇదంతా భారం అని చెప్పి ఈ వైట్ ఎలిఫెంట్ కథ ఎందుకు చెప్తున్నారు? దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది కదా మనసులో ఏముందో అని చెప్పేసి. ఏదో ఒక ఉద్దేశం ఉంది కాబట్టే.